రైతులకు సాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం 2019 నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద 4 నెలలకు 2000 చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలను అన్నదాతల ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం కింద 15 విడతలుగా రైతు ఖాతాల్లో 30,000 జమ చేశారు. త్వరలో 16వ విడత డబ్బులు కూడా రానున్నాయి. అయితే ఈ పథకంలో అనర్హులు ఎక్కువగా లబ్ధి పొందుతున్నారని గుర్తించిన ప్రభుత్వం ప్రతి రైతు ఈకేవైసీ చేయించుకోవాలని కోరింది. ఎప్పటి నుంచో ఈకేవైసీ చేసుకోవాలని చెబుతుంది. అయితే ఈ పథకం వర్తించాలంటే తప్పకుండా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. అయినప్పటికీ చాలామంది ఈకేవైసీ చేసుకోలేదు. దీంతో వారికి వచ్చే పీఎం కిసాన్ డబ్బులు ఆగిపోయాయి. ఇప్పటికైనా ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు. అయినప్పటికీ చాలామంది ఈకేవైసీపై అవగాహన లేకపోవడంతో చేసుకోలేదు. దీంతో అధికారులు గ్రామాల్లోకి వెళ్లాలని కేంద్రం ఆదేశించింది. ఈకేవైసీ చేసేందుకు ఫిబ్రవరి 12 నుంచి 21 వరకు గ్రామాల్లో అధికారులు క్యాంపులు నిర్వహించి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. ఇప్పటికీ కూడా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న రైతులు గ్రామాల్లోకి అధికారులు వచ్చినప్పుడు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్తున్నారు. ఈకేవైసీ చేసుకోకుంటే డబ్బులు జమ కావని స్పష్టం చేస్తున్నారు. పీఎం కిసాన్ యోజనకు సంబంధించి ఆన్లైన్లో ఈకేవైసీ చేసుకోవచ్చు. కానీ మీ ఆధార్కి ఫోన్ నెంబర్ లింకు ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఈ ఆధార్కు ఫోన్ నెంబర్ లింకు లేకుంటే వెంటనే మీ సేవకు వెళ్ళి లింకు చేసుకోవాలి. ఆధార్తో ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే మీరు pmkisan.gov.in website వెళ్ళాలి. అక్కడ మీకు ఈకేవైసీ అని కనిపిస్తుంది. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మీ ఈకేవైసీ పూర్తవుతుంది.